హలో అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ Vinayaka chavithi. ఆ వినాయకుని ఆశీస్సులు మీ పైన మనందరిపైన ఉండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం చేసేటటువంటి ఏ పనుల్లో అయినా సరే ఎటువంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని చెప్పేసి ఆ స్వామివారిని వేడుకుంటూ, పంతులు గారు లేకపోయినా సరే నా Vinayaka chavithi మా ఇంట్లో మా Vinayaka chavithi సింపుల్గా నేను ఎలా చేసుకున్నాను అనే దాని గురించి అయితే ఈరోజు ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వాచ్ చేయండి. హలో అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఇక వీడియోలోకి వచ్చేస్తే, సో ఈ రోజు అయితే నేను అంత ఎర్లీ మార్నింగ్ ఏమి లెగవలేదండి. నేను లేసేలోపు ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఎయిట్ ఎయిట్ థర్టీ అయితే అయిపోయింది. ఎందుకనంటే లెవెన్ థర్టీకి అట్లా అయితే పూజ అయితే స్టార్ట్ చేయాలంట కదా, అందుకని చెప్పేసి ఇంకా లేట్ అయినా పర్వాలేదని చెప్పేసి ఇది ఎర్లీ మార్నింగ్ ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు కదా, అందుకని చెప్పేసి లేట్ అయితే లేసానండి. ఇంకా నేను లేచేసరికి ఆంటీ వచ్చేసి మొత్తం ఇల్లంతా అయితే క్లీన్ అయితే చేసేసి ముగ్గు అయితే పెట్టేసింది. ఇంకా నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అయిపోయేసి ఇంకా వచ్చి ఇలా బంతి పూలు అయితే గుచ్చుకుంటున్నానండి గుమ్మానికి వేద్దామని చెప్పేసి. ముందు పూజకు కావాల్సినవన్నీ ముందు రోజు నైటే నేనైతే తన్ని తెచ్చేసి పెట్టేసుకున్నాను. ఇలా బంతి పూలు గుచ్చేసుకొని గుమ్మానికి అయితే ఇలా వేసేసుకున్నానండి. ముగ్గు మీద ఇంకా పసుపు కుం పసుపు గంధం కుంకుమ ఇవి వేసేసుకొని తెచ్చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇవన్నీ నేను ముందు రోజు తెచ్చి పెట్టేసుకున్నానండి. అవి వచ్చేసి మనకు Vinayaka chavithi అంటేనే మెయిన్గా వచ్చేసి వినాయకుడికి పూజ చేసుకోవడానికి ఇరవై ఒక్క రకాలైనటువంటి పత్రాలు అవి ఉండాలి కదా. మొత్తం ఇట్లా ఇంకా కావాల్సిన పూజకు కావాల్సిన సామాగ్రి అంతా ఇట్లా ముందే తెచ్చేసి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా బొమ్మనైతే ఇప్పుడైతే తెచ్చుకున్నాను అండి. బొమ్మను నేనైతే ఈసారి అయితే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేయట్లేదండి. కొంచెం హెల్త్ ఇష్యూ లాగా అట్లా అనిపిస్తుంది, కొంచెం నీరసంగా అట్లా ఉందని చెప్పేసి అంత ఓపిక లేదు కదా, అందుకని చెప్పేసి బయట తెచ్చుకుందామని చెప్పేసి ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేయలేదు. ఇంకా అలా గుమ్మానికి అవి గుచ్చి బంతి పూలు అవి కట్టేసిన తర్వాత అలా బయటకైతే వెళ్ళానండి. నైన్ థర్టీకి అట్లా బయటకు వెళ్ళేసి ప్రసాదాలు ఇంకా బొమ్మనైతే ఈరోజు మార్నింగ్ అయితే తెచ్చుకున్నాను. చాలా వర్షం అయితే పడిపోతుంది, అందుకే నేను కూడా కొంచెం అయితే తడిసిపోయాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్వామివారికి మాల వేద్దామని చెప్పేసి యాలకుల మాల కూడా అయితే గుచ్చుకుంటూ ఉన్నానండి. సైజ్ చూసుకొని ఎంత సైజు కావాలో అంత సైజు వరకు అయితే ఇలా యాలకుల మాల అయితే గుచ్చుకుంటూ ఉన్నాను. ఇంకా ప్రసాదాలు కూడా బయట తెచ్చానండి. ఇప్పుడు వెళ్ళేసి ప్రసాదాలు మామూలు బొమ్మను అయితే ఇప్పుడైతే తెచ్చుకున్నాను. ఇంకా రిమైనింగ్ అన్నీ అయితే ముందు రోజు నైటే అన్నీ తెచ్చి పెట్టేసుకున్నానండి. ఇంకా యాలకుల మాల అయితే గుచ్చేసుకొని ఇంకా స్వామివారి ఇంకా రెడీ చేసి పెట్టేసుకొని ఇంకా పూజలో అయితే స్టార్ట్ చేసేసుకోవాలి. ఇంకా నైటే ఇలా కిచెన్ క్లీనింగ్ అంతా అయితే చేసేసుకున్నానండి. కొంచెం ఇంకా రిమైనింగ్ కొంచెం కొంచెం ఉంటే మార్నింగ్ అయితే నేను ఫ్రెష్ అవుతూ ఉంటే చెల్లిని లేపాను. ఇంకా చెల్లి అయితే కొంచెం ఈ కిచెన్ ఇవైతే కొంచెం అయితే క్లీన్ అయితే చేసేసిందండి. రిమైనింగ్ ఇంకా ఇల్లంతా కూడా నేను నైటే కొంచెం అయితే క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నాను. నైట్ కొంచెం హెల్త్ ఇష్యూ లాగా అట్లా లేగలేనట్లు అనిపించిందండి. అందుకే ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేద్దామనేసి అనుకోలేదు. ఇంకా బయట అయితే తెప్పించుకున్నాను. స్వామివారికి ఎలాగో పెట్టాలి కదా అని చెప్పేసి అన్నీ ఒక పావు కిలో హాఫ్ కిలో అట్లా అయితే ఒక ఏడు రకాలు అట్లా అయితే తెప్పించుకున్నానండి. మొత్తం ఇవన్నీ వచ్చేసి గారెలు, బూరెలు, ఇంకా కుడుములు. మెయిన్గా మన Vinayaka chavithi అంటే కుడుములు అయితే ఉండాలి కదా, ఉండ్రాళ్ళు అవి అయితే తెప్పించుకున్నాను. ఇంకా పులిహార, ఇంకా లడ్డు, ఇంకా ప్రసాదం కింద ఇలా పొంగల్, చక్కెర పొంగల్ ఇవన్నీ అయితే తెప్పించుకున్నానండి. మొత్తం ఏడు రకాలు అట్లా అయితే వచ్చేసినట్టున్నాయి. ఇంకా ప్ర మనం చేసుకున్నట్లయితే చాలా రకాలైతే అంటే ఇంకా ఎక్కువ రకాలైతే చేసుకోవచ్చు, ఎక్కువ అమౌంట్లో కూడా చేసుకోవచ్చు కదా. ఇంకా బయట తెప్పించుకున్నవి అయితే ఇవి సరిపోతాయి అని చెప్పేసి అన్ని పావు కిలో హాఫ్ కిలో అమౌంట్లో అయితే తెప్పించుకున్నానండి. నెక్స్ట్ అయితే ఇంక పూజ కోసం అయితే ఇక్కడ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇది మండపం, ఇది డెకరేషన్ పర్పస్ కోసం చూస్తారు కదా, ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్దే అండి, ఇయర్ ఏం తీసుకోలేదు. కాకపోతే కొంచెం గ్రీన్ షేడ్లో ఉండేది కదా, ఆ గ్రీన్ షేడ్ అనేది కొంచెం షేడ్ అయినట్టుంది. నార్మల్గా అంటే మీకు అంత గ్రీనిష్గా అయితే వీడియోలో కనిపించట్లేదు, ఇంకా అదంతా షేడ్ అయిపోయిందండి. ఇంకా పర్వాలేదులే అని చెప్పేసి అదే ఉంచేసుకున్నాను. ఇక్కడ డెకరేషన్ కోసం అయితే డెకరేషన్ పర్పస్ కోసం ఇంకా ఇట్లా అయితే పెట్టేసుకుంటూ ఉన్నానండి. అంటే మనకి ఇవి కార్న్స్ ఉంటాయి కదా, స్వీట్ కార్న్స్, అట్లా ఓపెన్ చేసేసి ఇట్లా అయితే పెట్టేసుకున్న డెకరేషన్ పర్పస్ కొంచెం మంచిగా ఉంటుందని చెప్పేసి. ఇంకా అరిటాకులు కొమ్మలు ఇవి తెచ్చుకుందాము అని అంటే ఇక్కడ నాకు డెకరేషన్ చేసుకోవడానికి అంత వీలుగా అయితే ఉండదండి. అంటే కరెక్ట్గా పెట్టినా సరే పడిపోతూ ఉంటుంది. అంటే మనకి కార్నర్లో మంచి బేస్ అనేది కరెక్ట్గా ఉంటే మంచిగా ఉంటుంది కదా, నాకైతే అట్లా పెట్టుకోవడానికి అసలు వీలు అవ్వట్లేదు. అందుకని చెప్పేసి పాలవెల్లి ఉన్నా కానీ లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ పాలవెల్లి కొన్నానండి, అది కూడా కడుతూ ఉంటే మనకు పడిపోతూ ఉండేది. అందుకని చెప్పేసి ఈసారి పాలవెల్లి అట్లా ఏం పెట్టాలనుకోలేదు, నార్మల్గా డెకరేషన్ చేద్దాం అనుకున్నాను. ఇంకా చెల్లిని అయితే బయటకైతే పంపించేసానండి, మామిడాకులు అవి తీసుకురమ్మని చెప్పేసి చెల్లి అయితే తెచ్చేసింది. మొత్తం ఇట్లా అయితే డెకరేషన్ లాగా అటు ఇటు మామిడాకులు ఇవి తోరణాలు ఇవి అయితే కట్టేసుకున్నాను. నాకు చాలా సింపుల్గా ఇట్లా అయితే డెకరేషన్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు పూజ చేసుకోవడం కోసం అయితే ఫస్ట్ వినాయకుడిని అయితే స్టార్ట్ అంటే పసుపు వినాయకుడిని అయితే మామూలుగా ప్రిపేర్ అయితే చేసుకుంటున్నానండి. పెట్టేసుకొని ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను. మనకి ఇప్పుడైతే చాలా ఆడియో రూపంలో చాలా అయితే ఉన్నాయండి. అది చూసుకొని చాలా నేను నీట్గా చాలా అర్థమయ్యే రీతిలో ఒక వీడియో చూసేసుకొని నేను ఇన్స్టాగ్రామ్లో అయితే వచ్చింది, ఛానల్ పేరు అయితే ఎగ్జాక్ట్గా గుర్తులేదు, అది చూసుకొని నేను ఆడియో ఇక్కడ ప్లే చేసుకుంటూ సేమ్ ఎగ్జాక్ట్గా మనకు పంతులు గారు మన పక్క నుండి పూజ చేపిస్తే ఎంత మంచిగా మనకు అర్థమయ్యి పూజని మంచిగా చేసుకుంటామో అంత పాజిటివ్గా అంత మంచిగా అయితే ఆ వీడియో చూస్తూ నేను చాలా చాలామంది అయితే అది చూసే చేసుకొని ఉంటారండి. అట్లా అయితే నేను పూజ అయితే చేసుకుంటున్నాను. మరి మెయిన్గా మనకు Vinayaka chavithi అంటేనే పిల్లల పండగ కదా. మేము మా చిన్నప్పుడు అయితే మొత్తం బ్యాగ్ మొత్తం తీసుకొచ్చి బ్యాగ్లో ఉన్న బుక్స్ అన్నీ తీసుకొచ్చి దానికి ఓం కానీ ఏదో ఒకటి పసుపుతో రాసుకుంటూ ఉండేవాళ్ళం. అలానే నా మా పిల్లల బుక్ కూడా ముగ్గురిది ఒక్కో బుక్ తీసుకొచ్చి అలా పెట్టేసి దానికి ఓం మామూలుగా సర్కిల్ షేప్లో ఓం లాగా అట్లా అయితే రాసేసి పిల్లల బుక్స్ అయితే అక్కడైతే పెట్టేశానండి. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి ఆ వీడియోని చూసుకుంటూ కరెక్ట్గా సేమ్ యాజ్ టీజ్గా అక్కడ ఎట్లా చెప్తున్నారో అట్లానే ఫాలో అవుతూ నేను ఇక్కడైతే పూజ అయితే చేసుకుంటున్నానండి. చాలా నీట్గా మనకు పంతులు గారు మన పక్క నుండి చేపిస్తే ఎంత మంచిగా మనకు అర్థమవుతుందో అంత మంచిగా ఆడియో అనేది మనకి ఆడియో చూసుకుంటూ ఎవరైనా సరే అసలు రాని వాళ్ళైనా అసలు తెలియని వాళ్ళైనా ఈజీగా పూజ అయితే చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే పసుపు గణపతికి పూజ చేసేసి అక్షంతలు అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్వామివారికి కూడా పంతులు గారు ఎట్లా చెప్తున్నారో అట్లానే అక్షంతలు వేసేస్తూ ఇంకా ఆ స్వామివారి అక్షంతలు మామూలుగా మంత్రాలు చదువుతూ ఉంటారు కదా, అట్లా చదువుతూ ఉన్నప్పుడు ఇట్లా నేనైతే ఇంకా అక్షంతలు వేస్తూ ఉన్నాను. మనం ఏ పూజ చేసేటప్పుడైనా సరే అక్షంతలు కానీ పూలు కానీ వేస్తూ మనం పూజ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకు పత్రాలన్నీ ఇరవై ఒక్క పత్రాలు ఉంటాయి కదా, అవి మనకు నేమ్స్ కనుక ఒక్కొక్కటి వాటి పేరు కనుక తెలిస్తే ఆ పత్రం పేరు చదివినప్పుడు మనం అవి స్వామివారికి సమర్పిస్తూ మనం పూజ అయితే చేసుకోవచ్చు అండి. లేదు మనకు అవి ఏటి పేర్లు ఏది అనేది మనకు తెలియదు అని అనుకున్నట్లయితే అన్నీ ఒకేసారి అక్కడ పెట్టేసి ఆ పత్రాల నేమ్స్ అనేది స్వామివారు ఒకేసారి చదువుతూ ఉన్నప్పుడు మనం పూలతో కానీ అంటే మళ్ళీ సారీ ఈ గులాబీ పూలతో కానీ లేదంటే అక్షింతలతో కానీ వేసుకుంటూ మనం పూజ అయితే చేసుకోవచ్చండి. ఆ పత్రాలు నేమ్ ఒక్కొక్కటి ఇదేంటి ఇదేంటి అని మనకు ఎగ్జాక్ట్గా తెలియకపోతే అన్నీ ఒకేసారి స్వామివారికి సమర్పించి మనం ఇట్లా అయితే చేసుకోవచ్చు. సేమ్ నేను అలాగే ఇంకా స్వామివారు చెప్పినట్టే యాజ్ టీజ్గా చేసుకున్నానండి. కొంచెం గులాబీ పూలు అయితే కొంచెం తక్కువగా తెప్పించినట్టున్నాను. లాస్ట్ ఇయర్ తెస్తే ఎక్కువ మిగిలిపోయినాయి అండి, అందుకని చెప్పేసి ఈసారి కొంచెం తక్కువగా తెప్పించాను. ఇంకా సరిపోలేదని చెప్పేసి రిమైనింగ్ వచ్చేసి నేను అక్షింతలతో పూజ అయితే చేసుకుంటాను. స్వామివారు చెప్పారు ఏం పర్వాలేదు, ఆ పూలు కనుక అయిపోయినట్లయితే అక్షింతలతో కూడా మీరు పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా అలా స్వామివారు చెప్పినట్టే యాజ్ టీజ్గా ఫాలో అవుతూ నేను మొత్తం సింపుల్గా చాలా ఈజీగా నాకు అర్థమయ్యేటట్లయితే ఆ వీడియో ఉందండి. అట్లా నీట్గా చాలా అర్థమయ్యేటట్లు నేను చాలా సింపుల్గా చాలా మనస్ఫూర్తిగా చాలా పాజిటివ్గా నేను ఈ పూజ అయితే చేసుకోగలిగాను. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయినాక ధూపం వేసేసి ఇంకా నెక్స్ట్ అయితే భోజన ప్రియుడు కదా వినాయకుడు, అందుకని చెప్పేసి ఇంక మొత్తం నేను తెచ్చినటువంటి ప్రసాదాలన్నీ నైవేద్యాలన్నీ కూడా స్వామివారికి సమర్పించేసి ఇంకా ఫైనల్గా అయితే స్వామివారికి అయితే మంగళహారతి అయితే ఇచ్చి నేనైతే ఇంకా నమస్కారం అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఇంక ఇట్లా నించొని మనం మూడు చుట్లు ఇట్లా రౌండ్లు తిరిగేసి ఇంకా ఇలా స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మేము చేసినటువంటి పూజలు ఏమైనా తప్పుంటే క్షమించుతండి, మేము చేసినటువంటి మేము చేసే ఏ పనిలో అయినా సరే ఎటువంటి విఘ్నాలు లేకుండా మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించుతండి అని చెప్పేసి మూడు సార్లు ఇలా స్వామివారి ముందు గుంజీలు తీసేసి నేను నా పూజని అయితే చాలా మంచిగా అయితే ఈసారి అయితే ఎక్కువ మంచి చాలా మంచిగా అనిపించిందండి నాకు. అంత మంచిగా అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను అలా కంప్లీట్ అయిపోయిన తర్వాత నా పూజ కంప్లీట్ అయిపోయి ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ వన్ అయితే అయిపోయిందండి. ఇంకా ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా కొంచెం అలా ఒక టెన్ మినిట్స్ అలా రెస్ట్ తీసేసుకొని ఇంక పిల్లల్ని కూడా అయితే రెడీ చేశాను. మెయిన్గా వచ్చేసి Vinayaka chavithi అంటే పిల్లల పండగ కదా, ఫస్ట్ అయితే నేను బుక్స్ పెట్టేసి పిల్లలకు పూ బుక్స్కే పూజ అయితే చేసేసానండి. నెక్స్ట్ పిల్లల్ని కూడా రెడీ చేపించి వాళ్ళని కూడా ఇలా స్వామివారి ముందు దండం పెట్టుకుని వాళ్ళని కూడా ఒక్కొక్కరిని మూడు గుంజీలు అయితే తీయమన్నాను. ఇంక పిల్లలు కూడా ఇట్లా గుంజీలు అయితే తీసేసుకుని స్వామివారి ముందు దండం పెట్టేసుకున్నారండి. ఇక్కడ పెద్ద పాప చిన్న పాప ఇద్దరు అయితే పెట్టేసుకుంటూ ఉన్నారు. ఇంకా నా పూజ అయితే ఈ ఇయర్ ఇలా చాలా సింపుల్గా అయితే జరిగిపోయిందండి. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్ ఈ Vinayaka chavithi పూజని నేను చాలా మంచిగా అంటే చాలా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చేసుకున్నాను అని చెప్పేసి నాకైతే చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుందండి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ Vinayaka chavithi అండి. ఓకే అండి, ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలానే వీడియో ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే హైపన్ ఆప్షన్ కూడా క్లిక్ చేయండి, ఎందుకంటే హైపన్ ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అయితే అవుతుందండి. సో that అప్పుడు నాకు ఇంకొంచెం మోటివేటింగ్ అయితే అనిపిస్తుంది. ప్లీజ్ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Until then keep watching. Okay అండి.